Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ ఇవాళ వీడియో కూడా చాలా బాగుంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని తెలుసు కదా దసరాకి. అండ్ ఇది దసరా పండుగ రోజు తీసిన వీడియో అన్నమాట. అండ్ నా తరపున, మా ఫ్యామిలీ తరపున మీ అందరికీ once again happy Dasara. And ఇక్కడ వచ్చేసి ఇంకా నేనైతే మార్నింగ్ టైం అయితే ఓరియోన్ తీసుకొని వాకింగ్కి అయితే వచ్చేసిన అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇంకా ఇలాగా. బట్ మార్నింగ్ ఎర్లీ మార్నింగే పళ్ళ పుల్ల దొరకదేమనుకున్నాను. సైడ్లో ఒక వేప చెట్టు కనిపిస్తే ఒక పళ్ళ పుల్ల తీసుకొని అలా టైం పాస్గా పళ్ళు తోముకుంటూ ఓరియో నేను ఇద్దరం అయితే వాకింగ్కి అయితే వచ్చేసినాము. వ్యూ అయితే బ్యూటిఫుల్, అసలు మాటల్లో చెప్పలేమండి. ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే కదండి. ఇంకా ఇక్కడ బ్రిడ్జి కింది నుంచి అయితే వాటర్ ఫ్లో కూడా ఉంది, కాలువ పోతుంది చిన్నగా అయితే. ఇంకా మా వారు కొంచెం నైట్ లక్కీ తల్లి పడుకొనివ్వలేదని తను మార్నింగ్ టైంలో పడుకున్నాడు. ఇంకా నా కళ్ళ కింద చూసారా బ్లాక్ హెడ్స్ వచ్చేసినాయి, ఇంకా కళ్ళు ఉబ్బినాయి, లక్కీ బాగా ఫుల్ హైపర్ హైపర్ అయిపోయింది. అండ్ ఫైనల్గా అయితే వాకింగ్ అయిపోయి ఇంటికి వచ్చేసి ఇంకా టీ అవన్నీ చేసుకున్న తర్వాత అమ్మ అయితే నాకు చెల్లికి ఇద్దరికి సేమ్ సేమ్ శారీస్ తీసుకుందంట దసరాకి. ప్రజెంట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ అన్నమాట. సో అది మొత్తానికి బట్ శారీ అయితే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మా నాన్నకైతే మా అమ్మ బట్టలు కుట్టించి షర్ట్లు కుట్టించుకున్నారట. అవన్నీ చూపిస్తూ ఉంది, ఎవరెవరికి ఏమేమి షాపింగ్ చేసింది అనేది చూపిస్తూ ఉందన్నమాట. నాకు తీసుకున్న శారీ కూడా చాలా బాగుండింది. ఎవ్రీ దసరాకి మోస్ట్లీ అమ్మ శారీ ఇద్దరికి, నాకు చెల్లెకి ఇద్దరికి తీసుకుంటుంది. ఈసారి తమ్ముడు కూడా ఒక షర్ట్ తీసుకొచ్చిర్రు అందరికీ. ఫైనల్గా ఏదో తృప్తి కోసం, మరీ మనమేమో లక్షల్లో పెట్టి వేలల్లో పెట్టి కాదు, వందలైనా కానీ తల్లిదండ్రులు ఉన్నన్ని రోజులే కదండి ఆడపిల్లలకి ఏదైనా హ్యాపీనెస్. వాళ్ళు ఏది కొనిచ్చినా మాకు హ్యాపీనెస్, సాటిస్ఫాక్షనే. అలాగనే మాకు కొనియండి అని మేమేం బలవంతం చెయ్యము, అది నడుస్తూనే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మా అమ్మ చీర చూపిస్తుంది మా ఆయనకి. ఇక బాగుందమ్మ చీర, సింపుల్గా చాలా బాగుంది. ఆపోజిట్ పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. కాస్ట్ వచ్చేసి 650 రూపీస్. కాస్ట్ ఎంతైనా పర్లేదు, వాళ్ళ ప్రేమతోని కొనిస్తే అదే చాలు. మన దగ్గర లేకనా లేకుంటే ఏంటిది మనకేమైనా గతి లేకనా అది కాదు, కానీ తల్లిదండ్రుల ప్రేమతోని ఏది కొనిచ్చినా కానీ అది ఇంకా చెప్పలేం మాటల్లో ఆ ఆనందము. నేను కూడా మా నాన్నకు ఒక సర్ప్రైజ్ అయితే ఇచ్చాను. సర్ప్రైజ్ ఒక షర్ట్ అయితే కొనిచ్చాను అనమాట మా నాన్నకి. అదే చెప్తున్నాను నేను ఇక్కడ. బట్ మా నాన్నకి నచ్చుతుందా లేదా అని చెప్పేసి అనుకున్నాను. అయితే నేను తీసుకున్నట్టు మా ఆయనకు కూడా తెలియదు, ఇంకా అందరికి అక్కడే చూపించాను అనమాట. ఫైనల్గా అయితే ఇదిగోండి నేను కొనిచ్చిన షర్టు. బట్ మా నాన్న కుట్టించిన ప్యాంట్కి ఈ షర్టు ఎగ్జాక్ట్గా సరిపోయింది. అలా చాలా రోజుల తర్వాత ఇంకా మా ఆయన ఏమన్నాడంటే టక్ చేయండి అని చెప్పేసి అంటే మా నాన్న మంచిగా టక్ చేసి కొన్ని పిక్స్ అయితే కొంచెం అలా తీసుకున్నాము. అమ్మ నాన్నకి కొంచెం అలాగా కొన్ని కొన్ని గుర్తుగా ఉండిపోతాయి అని చెప్పేసి. ఇక ధీరజ్ నాకైతే అలా నడిచేస్తుంటే ఫుల్గా నవ్వు వచ్చింది. బట్ ఎనీవేస్ అండి, వాళ్ళ అలా తృప్తిగా హ్యాపీగా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఏదైనా కానీ ఏముందండి, కొన్ని కొన్ని మెమరీస్ క్యాప్చర్ చేస్తూ ఉంటాము.
ఫైనల్‌గా మా లూసీ అయితే రాలేదు. ఎందుకంటే లూసీకి అయితే డెలివరీ అయింది, పిల్లలు పుట్టినాయని ఆ వీడియో చేస్తాను త్వరలో, నా వీడియో కూడా షేర్ చేస్తాను. ఓరి ఒక్కడే తీసుకుపోయినాం అనమాట. అందుకనే తీరిగ్గా మంచిగా బయట మంచం పైన కూర్చొని రిలాక్స్ అవుతా ఉండు. లక్కీ తల్లి ఫుల్ హైపర్ యాక్టివ్ అయిపోయింది. వారం రోజుల నుంచి అసలు మామూలు టార్చర్ కాదు. ఇంకా ఫైనల్‌గా లక్కీకి ఫ్రెష్ అప్ చేయించిన, నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయినా. ఇంకా దుర్గామాత నిమజ్జనంకి అయితే ర్యాలీ వస్తుందంటే దానికోసం వెళ్తున్నాను అన్నమాట నేను కూడా చూద్దామని చెప్పేసి. ఇక అమ్మ అయితే మంగళహారతి తీసుకొని ఇంకా అమ్మవారికి మంగళహారతి కూడా ఇచ్చేసింది. లాస్ట్ ఇయర్ నేను దుర్గామాత నిమజ్జనప్పుడు డ్యాన్స్ చేశాను చూసారా మీరందరూ. సో సేమ్ ఎవ్రీ ఇయర్ కూడా ఇలా ర్యాలీగా అయితే దుర్గామాతను తీసుకొస్తారన్నమాట తండా తండాకి. అన్ని తండాలకు కాదు, ఎవరి దగ్గర దగ్గర ఉన్న 2-3 తండాలకైతే ఇలా ర్యాలీ అయితే తీసుకెళ్తారు. బట్ ఎనీవేస్ అమ్మవారు అయితే చాలా చాలా సూపర్గా ఉండింది. అమ్మవారు వెళ్ళిపోతున్నందుకు కూడా ఒక పక్కనైతే బాధ అనిపించిందండి. ఎందుకంటే 9 డేస్ నవరాత్రులు, ఈసారి నవరాత్రులు కొంచెం పెరిగి వచ్చినాయి కాబట్టి హ్యాపీగా అనిపించింది. అమ్మవారి కరుణా కటాక్షాలు, అమ్మవారి దయ మీపై మాపై ఎల్లవేళలా ఉండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫైనల్గా అయితే అమ్మవారికి టాటా బాయ్ బాయ్ చెప్పేసి ఆడ కొంచెంసేపు ఒక 5 నిమిషాలు రోడ్డు మీద నిల్చుంటే చిన్నమ్మలు పెద్దమ్మలు అందరిగా అలా నిల్చొని కాసేపు అయితే కబుర్లు చెప్పుకొని, ఇంకా దసరా రోజు ఇంకా ఉంటుంది హడావిడి ప్రతి అందరి ఇళ్ళల్లో ఉంటుంది అన్నమాట.
అండ్ ఇంకా ఏది ఏమైనా కానీ ఊరికి
బట్ ఇది వెళ్తే నాకు చిన్న చిన్న ఇవన్నీ జ్ఞాపకాలు అన్నమాట. సో చూసారు కదా ఎంతమంది ఉన్నారో. మొత్తానికి ఫైనల్గా మా వదినలు ఇక అప్పుడే ఇలా గొర్రెల మంద పోతుంటే చాలా చాలా ఇలా కొంచెంగా పల్లెటూరు ఏదైనా కానీ ఏది చేసినా కానీ తృప్తిగానే హ్యాపీగానే ఉంటుంది కదా. ఇంకా అందరితోనే ఇలా కొంచెం ఒక సెల్ఫీ తీసుకున్నాను. ఇంకా పెద్దమ్మ, అమ్మ, మా చిన్నమ్మ, మా నాన్న, ఇంకా ఇట్లా మా మేనకోడలు, మేనల్లులు ఇలా ఫుల్గా ఇంకా అందరు కూడా మార్నింగ్ ఎర్లీ మార్నింగే రెడీ అయ్యి అందరికి ఇక పండగ కదండి. ఇంకా అందుకనే మా నాన్న కూడా ఇలా రెడీ అయ్యి బయటికి వెళ్ళి ఒక రౌండ్ వేసుకొని అయితే వచ్చేసిండు అన్నమాట. ఓవరాల్గా అయితే ఏదేమైనా కానీ ఇలా ఉంటుంది హడావిడి. సో ఫైనల్గా లక్కీ తల్లిని కూడా చూపించాలి కదా, చూపించకపోతే మళ్ళీ లక్కీ తల్లి ఫాలోవర్స్ ఊరుకుంటారా? అందుకనే లక్కీ గాడు ఇదిగో మంచిగా షాంపూ వాష్ చేసిన ఇంకా కాసేపు అప్పుడే బాగుంటుంది, అప్పుడే హైపర్ అయిపోతుంది. అన్ని వేరియేషన్స్ ఉన్నాయి లక్కీ తల్లిలో.
దుర్గామాతది అయిపోయింది. నెక్స్ట్ సిప్పల పళ్ళు తింటున్నాం. లేవు, చిన్న చిన్నవి ఉన్నాయి. సీజన్ అయిపోయింది. ధీరజ్ను మీరిద్దరే స్నానం చేసి అందరూ అయిపోయారు. ఓకే ప్రో అందరికంటే ఫస్ట్.
అండ్ ఇంకా నాది మా తమ్ముడిది టిఫిన్ అయిపోయింది. ఇంకా దాని తర్వాత ట్రాక్టర్ దగ్గర వాహన పూజకైతే వచ్చేసినాం. ఎవ్రీ ఇయర్ అమ్మ వాళ్ళు ఇదే, నేను లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే షేర్ చేశాను. ఇది నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్న పొలం వచ్చేసి ఇది అమ్మ వాళ్ళ పొలం అన్నమాట ఇదంతా కూడాను. ఇంక అందుకనే ఇదిగో ధీరజ్ అయితే మంచిగా చక్కగా కూర్చున్నాడు. లక్కీ తల్లి కూడా కొంచెం కొంచెం రిలాక్స్ అవుతా ఉంది. దానికోసం అయితే ఇక దండలు ఇవన్నీ రెడీ చేసిన మొత్తానికి ప్రిపరేషన్ అవుతా ఉంది. దాని తర్వాత ఇంకా తెలిసిందే కదా, యాజ్ it ఈస్గా ఇక అన్నీ ఉంటూనే ఉంటాయి ఎవ్రీ ఇయర్. మా మేనల్లుడు అయితే ఎంత క్యూట్గా రెడీ అయిపోయిండు వీడు, ఏదేదో చెప్తూనే ఉన్నాడు. వాడు కూడా ఎంత క్యూట్గా ఉన్నాడు, మంచిగా పూలు పెట్టేసుకున్నాడు. సో చాలా అసలు వాని కొత్త పాత ఏది ఉండదు, అందరితో తొందరగా కనెక్ట్ అయిపోతాడు. ఫైనల్గా అయితే అమ్మ అయితే గంధం బొట్లు ఇవన్నీ పెడతా ఉంది. నాన్న తీసుకొచ్చిన యాట అయితే ఇదన్నమాట. మొత్తానికి ఇది దసరా స్పెషల్. ఎవ్రీ ఇయర్ నాన్న వాళ్ళ ట్రాక్టర్కి అయితే బలిస్తారు. సో అదే జరుగుతూ ఉంది ఇక్కడ వచ్చేసి. ఇక ఎవరు పెద్దగా చుట్టాలంటూ ఎవరు రాలేదు, నేను మా ఆయన ఇద్దరమే, ఇంకా అంతకుమించి అసలు ఎవరూ లేరు. ఎందుకంటే చెల్లె వాళ్ళు కూడా ఏదో మైసమ్మ దగ్గర కోసుకున్నారంట. ఇంకా అందుకనే ఇంకా పెద్దగా చుట్టాలు ఎవరు లేరు. నేను, మా ఆయన, అమ్మ, నాన్న, ఇంకా మా తమ్ముడు, మేమే ఇంకా అంతే. అంతకు మించిన చుట్టాలు ఎవరూ లేరు. ఇంకా మొత్తానికి మా చిన్నాన్న, మా చిన్నమ్మ అందరం కూడా ఇలాగా పూజ ఇంకా మొత్తానికైతే ఇట్లా అనగానే మొత్తం జరికిచ్చేసింది జరసేపట్లనే. ఎక్కువ కొన్ని కొన్ని గొర్రెలు అయితే బాగా ఏదో చిరాకు పట్టిస్తాయి కానీ అలా ఏం లేదు. ఎవ్రీ ఇయర్ కూడా అమ్మ వాళ్ళు ఏది చేసినా కానీ ఇంకా స్పాట్లోనే ఇలా ఒకటి కాదు 2-3 సార్లు తీసుకుంటూనే ఉంటారు.
వీడియో लेन कर रो तुझे।
ए बाजी वरा हालत पूछ जागू आगे मारो काट में
అండ్ ఇంకా దాని తర్వాత అయితే ఇలా అమ్మ, నాన్న, నేను, మా తమ్ముడు ముగ్గురం అయితే కొంచెం ఇలా కొన్ని ఫొటోస్ తీసుకున్నాము అందరము. ఇంకా నేను, ధీరజు అందరం కూడా దాని తర్వాత కూడా అందరం కూడా ఫొటోస్ అయితే కొన్ని తీసుకున్నాము. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత లక్కీ తల్లికి అయితే అమ్మ ఇదిగో అన్నం తినిపిస్తా ఉంది. ఫస్ట్ లక్కీ కానీ కడుపు నిండిన తర్వాత ఇంకేదైనా పని.
లక్కీ ఏం తింటున్నావు? లక్కీకి ఆకలి అయిందట. కాయ సత రోసుకో బాబు.
అండ్ ఇంకా దాని తర్వాత అయితే మా ఆయన ఒక కొత్త ప్రయోగం కనిపెట్టిండు అనమాట. ఏదో బైక్ ఇలా తాడి కట్టేసి మొత్తం పైన లేయర్ స్కిన్ ఉంటుంది కదా, అలా తీయాలంటే ఈజీ ప్రాసెస్ అని చెప్తే ఇలా తీస్తూ ఉన్నారు. ఫుల్ నవ్వు వచ్చింది మాకైతే ఒక్కొక్కరికి, అసలు తక్కువ నవ్వు రాలేదు. లాస్ట్ ఇయర్ ఏమో ఏదో సిద్ల పండుగ పోయినప్పుడేమో ఏదో అదేంటి గాలి కొట్టే పంపుతోని పేగులకు గాలి కొట్టి ఆ కొత్త ప్రయోగం ఒకటి చేసిండు. అండ్ ఈసారి ఇలా చేస్తా ఉంటే మేమైతే ఒక్కొక్కరు పడి పడి నవ్వినామన్నమాట ఈ కొత్త కొత్త ప్రయోగాలన్నీ చూసి. బట్ బాగానే వచ్చింది కానీ ఎక్కడికక్కడ ఇది అలా ఊగేటప్పుడు తక్కువ నవ్వు రాలేదు అసలు, మామూలు నవ్వు రాలేదు అసలు. నాకు కెమెరానే నవ్వుతా ఉంటే కెమెరానే షేక్ అవుతుంది చూడండి. అది జరిగిన విషయము. బట్ ఎనీవేస్ టెక్నిక్ తీస్తే తక్కువ టైంలో కొంచెం ఈజీగా అయ్యేటట్టే ఉంది ఈ పని అయితే. అది మొత్తానికి.
Mutton curry. ఇంకా
ఇదేంటి?
సలోయ్, రక్తంతో సలోయ్ అంటాం కదా.
బంజారా. ఏ ఒరియో ఒరియో రేవన్ మీద నిలబడతా రోడ్డు.
ఎడుబోడు ఎడుబోడు. ఇది బంజారా సలోయ్. ఇంకా ఇంకా దీంట్లో అంటే ఉడికినాక రక్తం చేస్తాం. ఇక రక్తం ఇది, రక్తం ఇది.
ఫోన్ రావాలి.
ఏ వరియా, ఈ రక్తం, ఈ చింతపండు రక్తం ఇది వేస్తే సలోయ్ అవుతుంది.
చింతపండు.
ఏయ్ వరియా, ఏయ్ వేరే కుత్తా నడు కట్టే
కసం छोड़े रो कसम बरकार।
నేనేమో ఇగో రెండు కాళ్ళకి గోరింటాకు పెట్టేసుకున్నా.
కట్టదేమన్నా నడు నడు
ఇగో మెహందీ కోన్ మొన్న పెట్టుకున్నా కదా, ఇవాళ ఇగో మా వదినలు ఇచ్చిరట, మా అమ్మకి చేతికి రాసి పెట్టిన, మిగిలింది ఎందుకు వేస్ట్ అని నేను ఇగో కాళ్ళకు పూసేసుకున్నా.
నడు ఏడున్నావు?
లక్కీగా ఆడ కూర్చుంది మంచిగా తీరంగా.
నడు నడు
ఒరే ఎటు పోయినావు? ఇక భయపడరు ఒకటి యాక్టింగ్. ఏయ్ ఏయ్
కట్టె ఇది కట్టేదేరా ఇంట్లో ఇప్పు బలపడతా ఇన్న పెట్ట ఇన్న ఇడిచిపెట్టిపోతా ఏమనుకున్నావు అని.
పూరీలు చేస్తున్నాం. ఒక పక్క గోరింటాకు కాళ్ళకి నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి చేస్తున్నాం ఇక పూరీలు. వాడు వీడియో తీస్తుండని. మటన్ కర్రీ, మటన్ సోయి, పూరి, దసరా స్పెషల్.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే వంటలన్నీ రెడీ అయిపోయినాయి అన్నమాట. ఇంకా మా నాన్న, మా ఆయన, లక్కీ తల్లికి ఆల్రెడీ వాళ్ళ నాన్న ఫస్టే తినిపించేసిండు. నేను పూరీలు చేసినప్పుడు తినిపించేసిండు. తినేసి రిలాక్స్ అవుతా ఉంది. అమ్మో మామూలు టార్చర్ కాదు మా లక్కీ గానితోని, అసలు భరించలేకపోతున్నాము, అంత పెద్ద టార్చర్ అయిపోతుంది వీటితోని. ఇంకా దసరా స్పెషల్గా మేము చేసుకున్న వంటలు వచ్చేసి ఇంకా పూరీలు, బంజారా స్పెషల్ మటన్ సొడవి అండ్ మటన్ కర్రీ, ఇంకా రైసు, ఇక ఇవి మొత్తానికి మేము చేసుకున్న స్పెషల్స్ అయితే ఇవి సింపుల్గా. ఇంకా తెలంగాణలో పండగ అంటే చుక్క ముక్క ఉండాల్సిందే కదండి, ఫుల్ దావత్ కదా. ఇంకా ధీరజ్ని తినమంటే కాసేపు అలిగిండు, తర్వాత 1-2 పూరీలు తిన్నాడు. సో అది మొత్తానికైతే ఇంకా మేము తింటా ఉంటేనే ఇంకా మా వదినే అండ్ పిల్లలు, మా మేనల్లుడు, మేనకోడలు, ఆయన తన నా పక్కన కూర్చున్న పాప వచ్చేసి మా పెద్దక్క బిడ్డ అన్నమాట. ఇంకా తనేమో అసలు నాన్ వెజ్జే తినదంట, వెజ్జే తింటుంది. కొంచెం ఏదో వెజ్ కర్రీ ఉంటే దాంతో పెట్టేసుకొని తిన్నది. ఇంకా మేమైతే ఫుల్గా కుమ్మేసినాం అన్నమాట. ఎవరు లేదు చుట్టాలు, ఇక మేమే అన్నమాట. ఇంతే, ఇంతకు మించింది ఏం లేదు. సో ఫైనల్గా తినేసి అయితే మళ్ళీ ఊరికైతే బయలుదేరాము.
పోద్దా తుమ్మిండు ఆన్లా బస్లా సరేగా ఓకే బాయ్ బా. డాడీ తీసుకున్నాడు, ఇయ్యడట ఫోన్, అసలే ఇయ్యడట. ఓకే.
అవునా? హాస్పిటల్ చేస్తున్నావా?
నీ ఫోన్ నీకు, నీకు ఫోన్ నీకే పని.
టాబ్లెట్ లిక్విడ్ టాబ్లెట్ అబ్బా.
మళ్ళీ
అండ్ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తిన్న తర్వాత ఇంకా అత్తారింటికి అయితే వెళ్తున్నాము. మొత్తానికి కాసేపు తినేసి రిలాక్స్ అయిన తర్వాత ఊరికైతే బయలుదేరిపోయినాం అనమాట. వెళ్ళకపోతుంటే కానీ కాకపోతే మా బావ అయితే మా మనవరాలకి పుట్టెంటికలు తీస్తున్నామంటే ఇంకా వెళ్ళాలి కదా అని చెప్పేసి నేను, లక్కి తల్లి అండ్ మా వారు ముగ్గురం అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇంకా ధీరజ్ ఏమో రాను, అమ్మమ్మ ఇంటి దగ్గర ఇంకో 2-3 రోజులు ఉంటా అంటే ధీరజ్ని వదిలేసి అయితే మేమైతే రిటర్న్ అయిపోయినాము. సో నాకైతే అస్సలు రావాలని ఇంట్రెస్ట్ లేకుండా ఒక 2-3 రోజులు ఉండి మంచిగా సిత్పల పళ్ళు అవి ఇవి తిందాం, మంచిగా చిల్లవుదాం అనుకుంటే అస్సలు ఎక్కడ 24 అవర్స్లో అసలు జరగరాని ఘోరాలన్నీ జరిగిపోయినాయి. ఇంకా అందుకనే మామూలు కొట్టట్లేదు అసలు లక్కీగాడు.
ఈకలు ఎవరో కిడ్నాప్ చేసుకుని తీసుకోపోయినట్టే ఉరుకుతుంది మా లక్కీ గాడు. మా ఊరియో మా వాడు రాలేడు, రానని చెప్పేసి ఇంటి దగ్గర ఉండిపోయి మంచి పని చేసిండు వాడన్న. జమ్మి చెట్టు దొరికింది, ఇగో జమ్మాకులు తెంపుకొని మా ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే మంచిది అంటారు. కానీ ఏం మంచి చేస్తాడో, ఎన్నిసార్లు కాళ్ళు మొక్కినా కానీ ఏం మంచి లేదు.
బంగారం అది తీసుకొస్తారా?
ఎప్పుడు నా మీద కోప్పడుతూనే ఉంటాడు ఫ్రెండ్స్. నెమలిక ఫ్రెండ్స్, కానీ నెమలిక లేదు. ఏముందండి దీనికి, ఏం లేదు, వేస్ట్.
అండ్ ఇంకా ఫైనల్‌గా అయితే జమ్మాకు తెంపుకున్న తర్వాత ఇంకా జమ్మాకు మా ఆయనకిచ్చి, జమ్మి బంగారం అయితే మా ఆయనకిచ్చిన తర్వాత నేను కూడా బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. ఇంకా బ్లెస్సింగ్స్ తీసుకొని ఇక ధీరజ్ లేడు కాబట్టి ఇక మేమే ఇంకా అడవిలో అలా అనుకోకుండా అలా జరిగిపోయింది. సో దాని తర్వాత లక్కీ గాని కూడా కొంచెము జమ్మేసి ఇంకా లక్కీ తల్లి కూడా నేను మా ఆయన అయితే ఇద్దరం బ్లెస్ చేసినాం అన్నమాట. ఆయన మొత్తానికి అనుకోకుండా అయితే ఇలాగా ఏదైనా కానీ మేము అసలు యాక్చువల్‌గా ఇంటి దగ్గర నుంచి బయలుదేరే వరకే 5 అయిందన్నమాట. ఈవినింగ్ 5 ఓ క్లాక్ అలా అయింది. కాసేపు తినేసి రిలాక్స్ అయ్యి ఇక తిన్న తర్వాత ఎలా ఉంటుందండి, కొంచెం నీరస అంటే లేజీ లేజీగా అనిపిస్తుంది కదా! ఇంక అందుకనే ఒక నిద్ర ఒక కునుకు తీసుకొని అయితే రిటర్న్ అయితే అయిపోయినాము. లక్కీ గాని కూడా మేము మంచిగా బ్లెస్ చేసేసి వస్తుంటే దారిలో అయితే పాలపిట్ట కనిపించింది. మీరు కూడా చూసేసేయండి ఇంకా.
రోజు మాకు పాలపిట్ట కనిపించింది. ఇదిగోండి పాలపిట్ట. హాయ్. అందరు ఎక్కడికెక్కడికో వెళ్తారు పాలపిట్టను చూడ్డానికి. మాకు ఇలా కనిపించింది. ఇలా ఏం లక్ష్మీదేవి వస్తుందో ఏమో. పాలపిట్ట.
वीडियो काढन तयार। या राम प्रभु, या भगवान, मार बाई वीडियो दाड़ी रे बा। दाड़ी। तार भोजाई तो जरा देखेचे बाई। तार भोजाई तो पक्की देखेचे। पक्की देखेचे।
दाड़ी देखेच का?
दाड़ी का? हाँ। दाड़ी कोनी, निमिषम भी तार वीडियो కొత్త जाची तू, काई करायची? हाँ। कोनी మొత్తం रे ताड़ी भी रे।
अनु का?
हाँ, हाँ, ताड़ी भी रे। तू कुणसी टूर जो, कत्ती जो, खेत्या जो। हाँ। हाँ, इधर। हाँ।
వస్తా.
అండ్ ఇంకా వచ్చే వరకే ఇంటి దగ్గర అంతా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అందరూ కూడా తినేసిరన్నమాట. పుట్టెంటుకలు కార్యక్రమం అదంతా అయిపోయింది. అబ్బా! మా బావ వాళ్ళ ఇంట్లో చూడాలి, మనవళ్ళు మనవరాళ్ళతోని గోల గోల మామూలుగా లేదు. లక్కీ తల్లి కాసేపు టీవీ చూస్తదని లోపల కూర్చుండబెడితే వీళ్ళ లొల్లికి లక్కీగాడు ఇంకింత హైపర్ యాక్టివ్ అయిపోయిండు. వెంటనే 5 నిమిషాల్లో లక్కీగాడిని బయటికి తీసుకొచ్చేసిన. అప్పుడు కాసేపు రిలాక్స్ ఉండింది. తినొచ్చేసి మా మనవరాలు తెలుసు కదా, వాళ్ళకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, చాలామంది ఫాలో అయితేనే ఉంటారు. సో అది మొత్తానికి ఇది మా మనవరాలు పుట్టెంటుకలు తీసిన పొట్టిపిల్ల అదే అన్నమాట. నేను తీసుకొచ్చిన ఫ్రాక్ అదే. సో చూపియలేదు, కొంచెం బిజీ బిజీ ఉండి ఫ్రాక్ అయితే వేసేసిన అన్నమాట. మొత్తానికి పిల్లల గోల అయితే మామూలుగా లేదు. లక్కీ తల్లిని వాళ్ళ నాన్న మా బావ వాళ్ళ ఇంట్లో తులజాభవాని పూజ చేసుకున్నానని చెప్పాను కదండి, అక్కడ తీసుకెళ్ళి దండం పెట్టించుకొచ్చిండు అన్నమాట. ఇంకా నాకైతే పనికిరాదు కాబట్టి నేను దగ్గర వరకు వెళ్ళలేదు. ఎవ్రీ ఇయర్ కూడా చాలా చాలా మోస్ట్లీ ఎవ్రీ ఇయర్ చేస్తాడు మా బావ అయితే. ఇంకా మేమైతే ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ చేసాము. చూద్దాం నెక్స్ట్ ఇయర్, ఆ నెక్స్ట్ ఇయర్ వీలైతే తప్పకుండా చేయడానికి ట్రై చేద్దాము. సో ఇది మా బంజారా స్పెషల్, అది కూడా దసరా రోజే చేసుకోవాలన్నమాట. ఇది తుల్జా భవాని పూజ, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. సో అంటే అమ్మవారు ఓ రెండు మూడు రకాలు ఉంటారు. మేమైతే తుల్జా భవానీది పూజ మాదైతే ఇదన్నమాట, ఇంటి దేవత. సో మొత్తానికి ఇది పూజ అంతా కంప్లీట్ అయిపోయి పుట్టెంటుకలు చుట్టాలు బిట్టలు అంతా తినేసిరిగా. ఇంకా ఫైనల్‌గా పడుకుందామంటే లక్కీ గానికి పడుకోవడానికి కరెక్ట్ ప్లేస్ లేదు.
ఇంకా దాని తోడు ఇంకా మామూలుగా అసలు లేదు టార్చర్ దాంతోని. ఇంక అందుకనే ఇంకా నేను కూడా ఏదో బాధ కోసం కొంచెం తిన్నా. నేను ఆల్రెడీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఫుల్‌గా తినేసి వచ్చిన. ఇంకేం తింటాను చెప్పండి. ఏదో మళ్ళీ తినలేదంటారని చెప్పేసి కొంచెం ఏదో అలా వేడి వేడి రైస్ కొంచెం కర్రీ చేసుకొని నేను తినేసిన. లక్కీ గాడిని కూడా తినిపించేసిన. లక్కీ ఫుల్ చీదరించుకుంటున్నాని చెప్పేసి మా బావ కొంచెం దిష్టి తీస్తా ఉన్నాడు అన్నమాట లక్కీ గానికి. ఇంక అందుకని చెప్పేసి నైట్ ఇంక అస్సలు లేదు. వితిన్ 24 అవర్స్‌లో ఇదిగో కామారెడ్డికి వచ్చి పడ్డానన్నమాట. వారానికి సరిపడా బట్టలు సదురుకొని పోతే నా పరిస్థితి చివరికి ఇలాంటి పరిస్థితి అయింది. ఎవరికి చెప్పుకోనండి నా బాధని, మీతో తప్ప ఇంకెవరికి చెప్పుకుంటాను చెప్పండి. ఫైనల్‌గా ఎంతో అనుకున్నాను, ఇంత వారానికి సరిపడా లగేజ్ సర్దుకొని పోతే 24 అవర్స్‌లోనే, వితిన్ 24 అవర్స్‌లోనే కామారెడ్డికి వచ్చి పడ్డా అన్నమాట. అది నా సిచ్యువేషన్. ఎవరికి చెప్పినా అర్థం కాదు. ఏం చేస్తాం, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఏం జరిగినా మన మంచికే అనుకుని ఇంకా ఉండాలి తప్పితే అంతకు మించింది ఏం లేదు. ఇంటికి వచ్చిన తర్వాత ఈవినింగ్‌లో ఇదిగో ఇంటి ముందర అయితే దేవి నవరాత్రుల్లో దుర్గామాత దగ్గర దాండియా ఆడుతూ ఉన్నారు. ఇంకా వెళ్దామని నేను కూడా అనుకున్నాను. ఈసారి దాండియా ఒక్కరోజు కూడా ఆడింది లేదు. నాకు వీలు అసలు కుదిరి రాలేదు. అన్ని డేస్ అంతా అట్లా అలా అలా జరిగిపోయినాయి అన్నమాట మొత్తానికి. ఏం చేద్దాం, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏంటి? ఫైనల్‌గా జరిగిందైతే ఇది. ఇది ఫ్రెండ్స్ మా దసరా స్పెషల్ వీడియో. నెక్స్ట్ వీడియో కూడా చాలా బాగుంటుంది, స్కిప్ చేయకండి. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ మా ఇంటి దసరా. మరి మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? ఎక్కడెక్కడికి వెళ్ళారో తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి. Thank you very much for watching.